జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు నా వెడల కొత్త కార్యమును చేయబోతున్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది గవర్నమెంట్ జాబులు చేసేవారు, నర్సులకి కానీ, డాక్టర్స్ కానీ, టీచర్స్ కానీ, ప్రతి ఒక్కరికి వారు వారి పనుల్లో జాబులు చేసే ప్రతి ఒక్కరికి శాలరీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దేశ నాయకులకు హృదయాలు దేవుడు కదిలించి సకాలంలో వాళ్ళ శాలరీ వాళ్ళకి పడేలాగా ప్రార్థన చేయండి. అలాగే చదువుకున్న విద్యార్థులకి, గవర్నమెంట్ స్కూల్ చదువుకున్న వాళ్ళకి వారికి సౌకర్యం అందక వారు ఇబ్బంది పడుతున్నారు భోజనం దగ్గర నుంచి. అలాగే కొంతమంది డిగ్రీలు ఫైనల్ చదువుకున్న వారికి మరి వారికి ఫీజులు రాక, మరి ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్న వాళ్ళు వాళ్ళకి ఫీజులు రాక, కాలేజ్ ఫీజులు మరి వాళ్ళు ఎగ్జామ్స్ రాయకుండా ఆఫ్ చేస్తున్నారంట. వారి కోసం ప్రార్థన చేయండి. మరి దేవుడు వీరందరి విషయంలో గొప్ప కార్యం చేసి సాక్షిగా నిలబెట్టాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెషయా గ్రంథము 43వ అధ్యాయం 19వ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను, అది ఇప్పుడే మొలుచును, మీరు దాన్ని ఆలోచింపచేయరా? నేను అరణ్యంలో తోవ కలగ చేస్తున్నాను, ఎడారిలో నదులు పాలు చేస్తున్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యెషయా గ్రంథంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నేను ఇప్పుడే మీ మధ్యన ఒక నూతన క్రియ చేయబోతున్నాను, దీన్ని మీరు గుర్తించరా అని అడుగుతున్నారు. అంతేకాదు, మనకి ఎడారిలో కూడా తోవ కలగజేస్తున్నారంట. అరణ్యంలో అంటే భూములన్నీ ఎండిపోతే చూడండి, ఎక్కడికైనా మనం సముద్రం వాటికి వెళ్ళినప్పుడు ఏమి అన్నీ ఎండిపోయినట్టు కనబడతాయి. మీకు ఎలా పొలాలు ఎండిపోయినప్పుడు చూడండి, ఎండాకాలంలో పొలాలు ఎండిపోతే ఎలా ఉంటాయి, అలాంటి ప్రైర్ భూమిలో కూడా దేవుడు మనకి నీరు వచ్చేలా చేస్తానని చెప్తున్నాడండి ఇక్కడ. హల్లెలూయా. ఇంత గొప్ప వాగ్దానం దేవుడిచ్చాడండి. ఇంత గొప్ప దేవుడు మనకి వాగ్దానం ఇచ్చాడంటే మనము ఈ వాగ్దానాన్ని పొందుకోవాలంటే ఏం చేయాలి?
ఈ వాగ్దానం మన వెడల జరగాలంటే ఏం చేయాలి? దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మీ మధ్యన ఒక నూతన కీడు చేస్తున్నాను, దీన్ని ఎందుకు మీరు గుర్తించరు? దేవుడు మన పట్ల ఒక నూతన కార్యం చేయబోతున్నాడండి. దీన్ని ఎందుకు మనం గుర్తించపట్లం? ఎందుకు మనం ఆలోచించలేకపోతున్నాం? ఆలోచించండి. ఈరోజు ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నీకు ఈ వాగ్దానం ఇచ్చి ఉంటాడు. ఇగో వెండింగ్కి వచ్చాం మనం, సంవత్సరం వెండింగ్లో ఉన్నాం మనం. మరి దేవుడు నువ్వు దేవుడికి ఇచ్చిన నీవు వాగ్దానం నెరవేర్చావా? ఈ వాగ్దానం నీలో నెరవేరాలంటే ఈ వాగ్దానం పొందుకున్నప్పుడు దేవుడికి నువ్వు కొన్ని మాటలు ఇచ్చావు, ఆ మాటలు నెరవేర్చావా? ఆలోచించు, ఒక్కసారి ఆలోచించుకొని సరి చేసుకోండి. ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు అనుకోవచ్చు నేను ఎప్పటికీ బాగుపడలేనేమో, నేను ఎప్పటికీ ఇంతే. నీకు నీవే పరిమితం చేసుకోకు, నీకు నీవే సరహద్దులు కట్టుకోకు. దేవుడు ఒక సరహద్దు అంటూ ఉంచాడు, ఆ సరహద్దులోకి నువ్వు వెళ్ళాలి, ఆ సరహద్దులోకి నువ్వు చేరాలి. అంతే తప్ప నీ నోటి మాటతో నీకు నీవే అడ్డుగోడలు కట్టుకొని దేవుడి కృపకి దూరం అవ్వకు. దేవుడి మహిమను నువ్వు చూడాలి, దేవుడి ప్రత్యక్షత నువ్వు చూడాలి. దేవుడిచ్చిన వాగ్దానం నువ్వు పొందుకోవాలంటే నా దేవుడు గొప్ప నూతన కార్యం నా వెడలు చేయబోతున్నాడని నువ్వు విశ్వసించాలి. నీ విశ్వసించాలి. నా జీవితంలో దేవుడు గొప్ప తోవ తెరుస్తున్నాడు. నా జీవితం ఇప్పుడు అందరికీ ఎగతాళిగా ఉండొచ్చు, నా జీవితం ఇప్పుడు అందరికీ నవ్వులు పాలుగా ఉండొచ్చు. చూడండి, బేరు భూమి ఎండిపోయి ఉంటుంది, దాన్ని చూస్తే మనకు కూడా ఆవిరి కొడుతుంది కదండి. దాన్ని చూస్తే మనకు ఆవిరి కడుతుంది. వర్షాకాలం వెళ్ళి చూడండి, పచ్చన తోటతో ఉంటుంది అది, పచ్చన ఏంటి అదే ధాన్యంతో, పచ్చని ధాన్యం పండుతూ ఉంటుంది, అది చక్కని గడ్డితో మొలుస్తూ ఉంటుంది, అందంగా ఉంటుంది, ప్రకృతికే ఒక కొత్త వచ్చినట్టుగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో చిగురింపు చేశాడు దేవుడు. హల్లెలూయా. మన జీవితం కూడా బైరు భూమిలా ఉండొచ్చు ఇప్పుడు మనకి, కానీ దీంట్లో పారే నీరుగా చేస్తానంటున్నాడు. చేస్తాడంటే నీవు విశ్వసించాలి. అడ్డుకట్ల మాటలన్నిటినీ విసరగొట్టి ఒకటే అనుకో, నా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు నా వేడలని. హల్లెలూయా. కొంతమంది ఇలా ఆలోచిస్తారు, గృహం లేనివారు, అయ్యో నేను గృహం కట్టుకోలేకపోతున్నాను, ఎన్నిసార్లు డబ్బులు దాచినా చిరిగిన సంచిలో పడుతుంది, ఏంటి నా పరిస్థితి, ఇంతేనా, ఇంక నేను గృహం కట్టుకోలేనా అనుకుంటారు. కొంతమంది వ్యసనాలకు అలవాటైపోయి నేను దేవుడి సన్నిధికి వెళ్తున్నాను, ఈ వ్యసనాలు విడిచిపెట్టలేకపోతున్నాను కొంతమంది ఇలా అనుకుంటారు. కొంతమంది తప్పుడు దోవలో నడుస్తారు, నేను ఎప్పటికీ తప్పుడు దోవలో ఉండిపోతానా, మరొక దోవ నేను చూడలేనా అనుకుంటారు. కొంతమంది నా వివాహం అయ్యి ఎంతకాలమైంది, గర్భఫలం ఇంకా నాకు రాదు, ఇంకా నాకు రాదని ఫిక్స్ అయిపోతారు. ఎందుకు రాదండి? శారాని గుర్తు చేసుకోండి. శారాని ఎక్కువసార్లు చెప్పుకుంటాం. జక్రయ్య భార్యని గుర్తు చేసుకున్నారా? జక్రయ్య భార్య కూడా, ఆమె కూడా గర్భం లేని ఆవిడండి. పండు ముసలప్పుడే ఆవిడ జక్రయ్య యోహాన్ని కన్నదండి. జక్రయ్య భార్య. జక్రయ్య యాజకుడు, ఎన్ని అవమానాలు పడ్డాడు. అందరికీ ప్రార్థన చేస్తున్నాడంటే జక్రయ్య అందరికీ కోసం దేవుని స్తుతిస్తున్నాడు, అందరికీ దేవుడు సమస్యలు తీరుస్తున్నాడు. కానీ జక్రయ్యలో ఒక్కటి కొదువు ఉండిపోయిందండి, అలా ఆవిడ గర్భం లేక. కానీ వృద్ధాప్యలో ఆమె గర్భాన్ని తెరిచాడు. ఎక్కువగా మనం జక్రయ్య భార్య కోసం చెప్పుకోం, శారా కోసమే చెప్పుకుంటాం. యేసుక్రీస్తు వారు మరియమ్మ గర్భాన్ని 6 నెలలు అంటే 9 నెలలు 6 నెలలు గర్భవతి అయితే, మరి యోహాను తల్లి కూడా గర్భవతి ఉన్నప్పుడు యోహాను గర్భంలో శిష్యులు ఒకరు ఒకరు ఆనందపడి గెంతులేస్తారని ఆమె అక్కడ ప్రొఫెసీ చెప్తుందండి. హల్లెలూయా కదండి. దేవుడికి అసాధ్యమంటే ఏమైనా ఉందా? నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే, దేవుడి మీద ఆనుకొని ఉంటే ఈ మాట చెప్తావు, నా దేవుడికి అసాధ్యమంటే ఏమైనా ఉందా? 16 సంవత్సరాలు కాదు, నా ప్రాణం పోకముందే, ప్రభు రాకడ రాకముందే నా గర్భం నా దేవుడు నాకు తెరుస్తాడు. హల్లెలూయా. ఈ నిందలన్నీ కూడా దేవుడు కొట్టివేస్తాడు అని నువ్వు విశ్వసిస్తే దేవుడి కార్యం పొందుకుంటావు. ఇల్లు గృహమా? దేవుడు నా జీవితంలో ఉంచితే సొంత గృహం నాకు సొంతం అవుతుంది, లేకపోతే లేదు. అంతా ప్రభు మీదే నేను అనుకున్నాను. జాబ్ అయినా వివాహమైనా ఏదైనా సరే ఇలా మనం అనుకుని వెళ్తే దాని విషయంలో మనం సమయం వృధా చేయం, దాని విషయంలో ఎక్కువ చింతపడం. ప్రభు ఎలా నడిపిస్తే అలా నడిచేలా ఉండాలి. పారే కాలువలాగా ఉండాలి. కాలువ చూడండి, దానికి ఏదైనా అడ్డంకు వచ్చినా అది కొద్దిగా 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 నీరు వెళ్ళిపోతూనే ఉంటుంది, ఆగదు. ఎక్కువ చెత్త వస్తేనే అది ఆగిపోద్ది. మళ్ళీ ఎక్కువ చెత్త పేర్చుకోకూడదు. చింతలని, చీకులని, కోపాలని, అసూయలని, అబద్ధాలని, దేవుడికి విరోధమని అని చెత్త పేర్చుకోకూడదు. చెత్త ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ కాలువలాగా వెళ్ళిపోతూ ఉండాలి. ఈ చెత్త పేరుకుపోతే మన హృదయంలో మరి ఇది వాటర్ ఎప్పటికప్పుడు పరిశుభ్రం అవుతుంది కదండి. ఇది ఆ వాటర్ అక్కడే ఉండిపోవడం వల్ల ఈ చెత్త అక్కడ ఉండిపోవడం, ఆ వాటర్ అంతా మురుకు మురుకుగా తయారవుతుందండి. పారే కాలువ ఎప్పుడు పారుతూనే ఉంటే వాటర్ చూడండి ఎంత తెల్లగా ఉంటుందో. పల్లెటూరులో చెరువు గుట్లేపు వెళ్తారా? వెళ్ళినప్పుడు చూడండి ఆ వాటర్ ఎప్పుడు రన్నింగ్ అవుతే ఎంత తెల్లగా ఉండి ఎంత ఫ్రెష్గా ఉంటుందో, చూస్తే చాలా ముచ్చట అనిపిస్తుంది కదండి. అదే దానికి వర్షాకాలం వెళ్ళినప్పుడు చూడండి, గంటి ఏదైనా పడిందంటే ఆ వాటర్ అదొక ఊలు కొంపు వస్తుంది, అదొకలా ఉంటాయి, చూడడానికి కూడా ఇబ్బంది పడతాం మనం కదా.
కాబట్టి మన జీవితం కూడా ఒక కాల విషయమే ఇలాగ మన కళ్ళ ముందు పెట్టాడంటే దేవుడు, నీ జీవితం కూడా దేవుడు ఈ పాలే కార ద్వారాగా చెప్తున్నాడు. నీ జీవితంలో ఆనకట్టలు వేసుకోకు, అనేక పెట్టుకోకు. నీ జీవితం పారే కాలువలా ఉండాలి. దేవుడు ఎలా నడిపిస్తే అలాగా. ఒక్కసారి నీ జీవితంలో ఎలాంటి ఆనకట్టలు వేసుకున్నావో, ఎలాంటి మరి అడ్డగోడలు కట్టేసుకుని ఉన్నావో, దేవుడు ప్రత్యక్షత నువ్వు చూడకుండా, దేవుడి కృపని నువ్వు పొందుకోకుండా ఎలాంటి ఆనకట్టలు వేసుకుని ఉన్నావో ఈరోజు ఆనకట్టలు తెంపుకుని ఉండు. అలాగే అన్నీ ఒకేసారి నీ జీవితంలో జరగకపోవచ్చు, కానీ ఒకటి మర్చిపోకు, నీ విశ్వాసానికి పరీక్ష మాత్రం ఇది జరుగుతుందని. జకరయ్య ఎన్నో అవమానాలు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు దేవుడు తన గర్భం తెరితే, నా భార్య గర్భవత, తను ఇప్పుడు గర్భం ధరించి కుమారుని కంటదా అనుకుని నవ్వుకున్నాడు. అంతే, దేవుడు నోరు మూయించేశాడు. ఆ పిల్లోడు కని బాటసాల రోజున నోరు మెదిపించాడని దేవుడు. హల్లెలూయా. దేవుడికు విశ్వాసంతో మనం కొనియాడాలి తప్ప అవిశ్వాసం దేవుడికి అసహ్యమండి. విశ్వాసం అయిన వారే దేవుని చూస్తారంట అని వాక్యం సెలవిస్తుంది. విశ్వాసం కలిగి ఉందాం. నీ మీద పద్దాక శత్రువు దాడి చేస్తున్నాడంటే నీ పట్ల ఏదో గొప్ప ప్రణాళిక ఉన్నదని వాడికి తెలుసండి. ఏంటి, మన జీవితంలో గొప్ప ప్రణాళిక తల్లి గర్భంలో ఉన్నప్పుడే మన పట్ల ప్రణాళిక ఉంది తెలిసిన వ్యక్తులు ఇద్దరే ఇద్దరండి. ఒకటి దేవుడు, రెండోది సాతాను. మనల్ని ఆటంకపరుస్తున్నాడంటే మనల్ని దేవుడు ఎక్కడో గొప్ప కార్యం చేయడానికి సిద్ధపరిచాడు. గొప్ప కార్యం చేయడానికి ఆ గడువు కొరకు ఆయనకు ఒక టైం ఉంటుందండి. టైం ఒకటి ఏర్పరచుకున్నాడు. ఈ టైంలో దావీదు రాజు అవ్వాలి, ఈ టైంలో యోసేపు ప్రధానమంత్రి అవ్వాలి, అక్కడ ఈ టైంలో శారా గర్భం తెరబడాలి. టైం ఒకటి నియమించేసుకున్నాడు. ఆయన టైము ముందుకు జరపడు, వెనక్కి తీసుకెళ్ళడు. ఆ టైం వరకు కనిపెట్టి ప్రార్థించే విశ్వాసులు వీరులుగా ఉండాలి మనం. హల్లెలూయా. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు సూటిగా మీతో మాట్లాడుతున్నాడు. నీ ఆనకట్టలు, నీ అడ్డుగోడలు తొలగించుకొని దేవుడు ఏ క్షణమైనా సరే నా వెడలు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఏ క్షణమైనా సరే దేవుడు నన్ను ఒక మంచి చోట్లో నిలబెట్టబోతున్నాడు అని నువ్వు నువ్వు ఎప్పుడైతే నిరీక్షణతో ఉంటావో దేవుడు గొప్ప పనులు చేయడానికి అనుమతిస్తూ ఉంటుందండి. విశ్వాసం కలిగిన నిరీక్షణ కలిగి ఉండాలండి. విశ్వాసంతో కూడిన నిరీక్షణ అలాంటిది ఉందో లేదో పరిశీలించడము దేవుడు మనకి ఇచ్చాడు. ఈ దినం ఏదో నీ జీవితంలో గొప్ప అద్భుతం జరగబోతుంది. అది ఏంటో నీకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు. ఈ దినం ఏం జరగాలో జగత్ పునాది వేయకముందే ఆయన ప్రణాళిక వేసేయించాడు. హల్లెలూయా. కాబట్టి ఈ దినాన్ని బట్టి మనం స్తుతించాలి తప్ప చింతించుకో. కాబట్టి నువ్వు లెగ్గానే ప్రభా ఇగో ఈ దినం నాకు ఇచ్చావు, ఈరోజు ఏదో గొప్ప కార్యం నా వెడలు చేయబోతున్నావు, ఈ దినమంతా నీ కృపతో నన్ను నడిపించని దేవుని స్తుతిస్తూ ప్రార్థించుతూ మనం ఆ దినమును గడపాలండి. అంతే తప్ప అయ్యో నా కష్టం ఇలాగా, ఇదే నా పరిస్థితి, ఇది ఇది అన్ని ఆనకట్టలు వేసుకోకండి. ప్రతి ఆనకట్టలు తొలగించుకొని దేవుడి మాటని మీ హృదయంలో చేర్చుకొని విశ్వాసంతో కలిగిన నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడి గొప్ప కార్యం మీరు చూడగలరు. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును కాక. Amen, amen.